Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ గ్రేవీ కర్రీని చూపించబోతున్నాను. బీపీ షుగర్ని కంట్రోల్ చేస్తూ యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉండే పూల్ మఖానాతో టేస్టీ గ్రేవీ కర్రీని చూపిస్తున్నాను. బిర్యానీలోకి, రైస్లోకి, చపాతీ అయినా రోటీ అయినా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎంతో హెల్దీ అయిన పూల్ మఖానాతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ప్యాన్లోకి 1 టీ స్పూన్ దాకా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకోండి. ఇందులోకి 1 కప్పు దాకా పూల్ మఖానాన్ని తీసుకుంటున్నాను. ఈ మఖానాన్ని దోరగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా పట్టుకొని నలిపితే ఈజీగా బ్రేక్ అయిపోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మఖానాన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఇందులోకి 2 బిర్యానీ ఆకులని, ఒక ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఇందులోకి 2 టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అర ఇంచు దాకా అల్లాన్ని వేసుకోండి. 7-8 వెల్లుల్లిని పొట్టు తీసేసి వేసుకోండి. మనం చేసే గ్రేవీ కర్రీ టేస్టీగా రావడానికి ఒక 10 జీడిపప్పులను వేసుకోండి. 2 ఇంచుల దాల్చిన చెక్కని, 5-6 లవంగాలు, 2 యాలకులను వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకోండి. చూడండి, మనకి ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని వేసుకుందాము. ఇందులోనే 2 పచ్చిమిర్చిని కూడా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 3-4 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసామంటే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. మనం ఈ టమాటా పేస్ట్ని ఎంత బాగా ఫ్రై చేస్తే మనకి కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. 2 టీ స్పూన్ల దాకా కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. కారాన్ని మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలాలన్నింటిని కూడా అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి 3/4 కప్పు దాకా నీళ్ళని వేసుకోండి. నీళ్ళని వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు గ్రేవీని ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మఖానాన్ని వేసుకుందాము. మనం మఖానాన్ని ఫ్రై చేసి తీసుకోవడం వలన ఇవి గ్రేవీలో వేసినప్పుడు తొందరగా మెత్తబడకుండా ఉంటాయి. makhana వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించండి. 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా 2 నిమిషాలు ఉడికించాక ఇందులోకి అర టీ స్పూన్ దాకా కసూరి మేతిని వేసుకోండి. మీ దగ్గర కసూరి మేతి లేకుంటే పావు కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే phool makhana gravy curry అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీని చపాతీలోకి కానీ లేదా వెజ్ బిర్యానీలోకి కానీ బగారా అన్నంలోకి కానీ ఇలా ఒకసారి పూల్ మఖానాతో గ్రేవీ కర్రీ చేసి చూడండి. ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.